Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మా ట్రిప్లోని మేము మార్నింగ్ అయితే ఫస్ట్ అవర్లో మ్యూజియం కవర్ చేసాము. అక్కడ మీకు కొన్ని పిక్స్ మాత్రమే చూపించాను, అది మొత్తం కవరేజ్ తీయడానికి అలౌడ్ లేదనమాట. సో అదైపోయాక దగ్గరలో ఉండే బట్టలు వీవింగ్ ఫ్యాక్టరీ ఉందంటే అక్కడికి బయలుదేరాము. లొకేషన్ ఒకటి చూపించింది, గూగుల్ని నమ్ముకుంటే ఎంత మోసం చేస్తుందో అనేది నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్గా ఏమైందంటే మేము వీవింగ్ ఫ్యాక్టరీది పెట్టుకుంటే చూపిస్తున్న లొకేషన్ ఒక దగ్గర ఉంది, ఫ్యాక్టరీ ఇంకో దగ్గర ఉంది. అక్కడికక్కడే సర్కిల్స్ కొడుతూనే ఉన్నాం, బట్ మాకు ఆ వీవింగ్ అయితే ఎక్కడా కనిపించలేదు. ఎన్నిసార్లు వెళ్ళినా సరే ఆ వీవింగ్ ఫ్యాక్టరీ లొకేషన్ అదే చూపిస్తుంది, కానీ ఆ వీవింగ్ ఫ్యాక్టరీ ఎక్కడా మాకు ఆ రోజు కనిపించలేదు అనమాట. సో ఫైనల్గా మాకు కనిపించింది, ఆ బ్యాక్ సైడ్ వెనకాల నుంచి వచ్చినప్పుడు లాస్ట్లో కనిపించింది. బట్ ఏం జరిగింది అంటే సండే అవ్వడం వల్ల వీవింగ్ ఫ్యాక్టరీ క్లోజ్ ఉంది అనేసి అంటేను నెక్స్ట్ డే మార్నింగ్ కవర్ చేద్దాము అనుకున్నాము. సో ఇక్కడ ఎలాగో ఇది చాలా టైం పట్టేసింది, ఆ వీవింగ్ ఫ్యాక్టరీ వెతుక్కోవడానికే చాలా టైం పట్టేసింది. సరే ఇంకా దొరకనప్పుడు నెక్స్ట్ ప్లేస్కి వెళ్దాము అని చెప్పేసి బయలుదేరాము. సో నెక్స్ట్ ప్లేస్కి కూడా మాకు అలాగే చూపించింది. గూగుల్ పుణ్యమా అనేసి, గూగుల్ మ్యాప్స్ పుణ్యమా అనేసి మాకు ఈరోజు మాత్రం డ్రైవింగ్ చాలా ఇబ్బంది పెట్టింది, అంటే లొకేషన్స్ చాలా ఇబ్బంది పెట్టింది. మేము నెక్స్ట్ వెళ్ళాల్సింది ఒక వాటర్ ఫాల్స్ అనమాట. అది అక్కడ ఉంది అని చూపిస్తుంది, అటేమో చుట్టూ అటు ఇటు ఇల్లులు ఉన్నాయి కానీ ఎక్కడా వాటర్ ఫాల్ లేదు. అడిగితే కూడా లైక్ ఏం చెప్తున్నారంటే ఇక్కడ దగ్గరలో ఎక్కడా లేవు అని వాళ్ళు వేరే వేరే ప్లేసెస్ చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే కంప్లీట్ లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా చాలా ఉండింది అక్కడ. మనం వాళ్ళకి మలయాళంలో చెప్పింది వాళ్ళు మనకు చెప్పింది అర్థం కాదు. మనం తెలుగు, ఇంగ్లీష్, హిందీ వాళ్ళకి ఆ మూడు లాంగ్వేజెస్ కూడా చాలా వరకు ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి మనం లోపల డీప్గా విలేజెస్లోకి వెళ్తున్నప్పుడు మనం వాళ్ళకి చెప్పినా సరే అర్థం కావట్లేదు అన్నమాట. సో ఇలాగ మేము ఈరోజు 2 సార్లు ప్రాబ్లం ఫేస్ చేసాము. ఒకటి వీవింగ్ ఫ్యాక్టరీది, రెండోది వాటర్ ఫాల్స్ది. బట్ మొత్తానికి మేము ఆ వాటర్ ఫాల్స్కి వెళ్ళామా, అక్కడ ఉందా లేదా, ఏం జరిగింది అనేది నేను మీకు తర్వాత చెప్తాను. ముందు మేము ఇబ్బంది పడింది చెప్తున్నాను. తర్వాత అక్కడ ఏముంది, ఎలా వెళ్ళాము, ఎలా అప్రోచ్ అయ్యాము, ఏం జరిగింది అనేది మీకు అప్పుడు చెప్తానన్నమాట. సో ఫైనల్గా దానికి దీనికి కూడా డిస్టెన్స్ బాగానే ఉండింది. కన్నూరు మనం 2 డేస్ ట్రిప్, మేము 2 డేస్ ట్రిప్ పెట్టినప్పటికీ మేము చూసింది 2 వాటర్ ఫాల్స్. 1 ఫుల్ డే మేము వాళ్ళ ఫ్రెండ్తోనే అయిపోయింది. సో ఒకరోజు ఇక్కడ మనం ఏదైతే ఏమంటాము మ్యూజియంకి వెళ్ళాము, తర్వాత 2 వాటర్ ఫాల్స్కి వెళ్ళాము, తర్వాత ఆ ఊరి విలేజ్, ఆ విలేజ్ తాలూకా టెంపుల్కి వెళ్ళాము, అక్కడ ఎలా ఉంటుంది అనేటటువంటిది. నెక్స్ట్ వచ్చేసి బీచ్కి వెళ్ళాము. బీచ్ ఫస్ట్ డేనే కవర్ అయిపోయింది ఆల్మోస్ట్. నెక్స్ట్ డే వచ్చేసరికి వీవింగ్ ఫ్యాక్టరీకి వెళ్ళాము. సో ఆ weaving factory next day Sunday కాకుండా మండే వెళ్ళాల్సి వచ్చింది. Because Sunday workers రారు, ప్లస్ ఫ్యాక్టరీ కూడా క్లోజ్ ఉంటుంది అని చెప్పేసి. నెక్స్ట్ ఫ్యాక్టరీ ఎలా ఉంటుంది, లోపల ఎలా ఉంది అదంతా కూడా నేను మీకు సపరేట్ వీడియో చేశాను, దాంట్లో పోస్ట్ చేస్తాను, అప్పుడు డీటెయిల్డ్గా చెప్తాను అనమాట. సో చివరికి కొండి ఈ లొకేషన్లో వాటర్ ఫాల్ ఉంది అని చూపించింది. ఇటు అటు ఏమో చక్కగా ఇల్లులు ఉన్నాయి, ఇక్కడ ఎక్కడ వాటర్ ఫాల్ ఉందో మాకు ఏం అర్థం కాలేదు. ఇంకా కొంచెం ముందుకి ఇంక చివరి కొంచెం డెడ్ ఎండ్ లాగే వెళ్తున్నట్టుగా ఉంది, కానీ అక్కడెక్కడ మాకు వాటర్ ఫాల్ అనేది అయితే ఎక్కడా కనిపించలేదు. సో చివరికి అండ్ ఇంకొకటి ఇక్కడ ఫుడ్స్లో బాగా నచ్చినటువంటి ఫుడ్స్ అరటికాయ చిప్స్ అని అనుకుంటామండి. అరటికాయ చిప్స్ కేరళలో ఎలాగూ ప్రామినెంట్, అది ఎలాగూ బాగా ప్రసిద్ధి చెందింది. అయినప్పటికీ కూడా మనం మీకు ఎవరికి తెలియని మన ఏమంటాము పెండలం దుంప ఉంటుంది, అందరికీ ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ పెండలం దుంపతోటి రకరకాల చిప్స్ చేస్తారండి. వీళ్ళు బంగాళదుంప చిప్స్ చేయరు, పెండలం దుంపని అంత సన్నగా చెక్కులాగా చరిగి సేమ్ మన ఆలూ చిప్స్ లాగే పెండలం దుంప చిప్స్ చేస్తారు. అవి కొంచెం గట్టిగా ఉంటాయి, అవి కొంచెం మనకి విరగడానికి ఈజీగా ఉంటుంది. అలాగే పెండలం దుంపతోటి పొడవుగా మన ఆలు బుజ్జి ఎలా ఉంటుందో అలాగే పెండలం దుంపతో కూడా సన్న పుల్లల్లా చేస్తారు. ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయి. సో డిఫరెంట్, అందులో మళ్ళీ స్వీటు హాటు ఉంటాయి. అరటికాయలో ఎన్ని రకాల దగ్గర దగ్గరగా వాళ్ళు చేసే చిప్స్లో చాలా రకాలు ఉంటాయి. అందులో స్వీటు హాటు, దీంట్లో స్వీటు హాటు, అన్నీ స్వీటు హాటు రెండు కాంబినేషన్స్ ఉంటాయి అన్నమాట. మేము మధ్యలో ఒక స్టాల్ దగ్గర ఆపి ఇలా కొన్ని చిప్స్ కొనుక్కొని మా జర్నీని ట్రావెల్ చేస్తూ ఉన్నాము. సో ఆ ట్రావెల్ చేసేటప్పుడు ఆ రోజు ఆ పూట మేము ఫేస్ చేసినటువంటి గూగుల్తో ఫేస్ చేసినటువంటి ఇష్యూని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇష్యూ పెద్దదా చిన్నదా అని కాదు, సారీ, రీసెంట్గా ఒక పోస్ట్ చూశాను. ముగ్గురు ఫ్రెండ్స్ ఎక్కడో డ్రైవింగ్కి కార్లో వెళ్తున్నప్పుడు బ్రిడ్జ్ కిందన ఏదో లొకేషన్ ఉందని చెప్తే వాళ్ళు వచ్చేసారు, అక్కడ డెత్ అయ్యింది అని. సో అలాగా లొకేషన్నే మనం నమ్ముకోకుండా కాస్త చుట్టుపక్కల వాళ్ళని కూడా అడిగి తెలుసుకొని అప్పుడు వెళ్ళాలి అనేది నా అభిప్రాయం. ఇక్కడ చెప్పాలనుకున్నది కూడా మెయిన్గా అదే. మనం చూసుకుంటూ ఏదో గూగుల్ మనకు తెలుసు, అన్నీ మనకి మన చేతుల్లోనే ఉన్నాయనుకోకుండా, ఒక సినిమాలో చూశాను, మనం గూగుల్ లొకేషన్స్ని సోషల్ ఇంటర్నెట్ని వాడకుండా ఖచ్చితంగా చుట్టుపక్కల వాళ్ళని అడిగి మనం ఆ లొకేషన్కి రీచ్ అవ్వాలి. దానివల్ల జనాలతో ఇంటరాక్షన్ పెరుగుతుంది అనేసి ఉంటుంది అందులో చిన్న మెసేజ్, ఆ చిన్న సీన్ తాలూకా మెసేజ్. సో అది నేను ఇక్కడ బాగా ఇంప్లిమెంట్ అయ్యింది అనిపించింది. మనం లాంగ్వేజ్ వచ్చినా రాకపోయినా మనం ఏదో చెప్తున్న దాన్ని బట్టి వాళ్ళు ఫేషియల్ ఎక్స్ప్రెషన్ ద్వారానో వాళ్ళ ఫేషియల్ ఎక్స్ప్రెషన్ ద్వారానో మనకి ఎంతో కొంత కన్వే అయితే జరుగుతుంది. సో అలాగా ఖచ్చితంగా చుట్టుపక్కల వాళ్ళతో అయితే ఇంటరాక్షన్ ఉండాలి. సో నెక్స్ట్ వీడియోలో నాకు ఎటువంటి ఇది జరిగింది, నేను ఎలా రీచ్ అయ్యాను, ఎక్కడికి వెళ్ళాను అనేటటువంటిది మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇది మీకు మొత్తం జర్నీ వ్లాగే ఉంటుంది. నేను ఫేస్ చేసిన ఇష్యూ చెప్పాను, దానికి రిజాల్వేషన్ కూడా నేను ఒక ప్రాబ్లమ్ని చెప్తూ ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ కూడా నేను మీకు ఇచ్చాను అనుకుంటున్నాను. అదే సొల్యూషన్ అని చెప్పను, బట్ నాకు తెలిసినంత వరకు అలా కూడా చేస్తే బెటర్ అనేటటువంటిదే నా భావన. అది నేను మీతో షేర్ చేసుకున్నాను అంతే. సో ఇదంతా కూడా ఇవాల్టి మా వీడియో. సో నెక్స్ట్ వీడియోలో నేను వెళ్ళినటువంటి ప్లేసెస్ గురించి మీకు కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేస్తాను. ప్లేసెస్ చూపించేటప్పుడు నేను ఎక్కువగా మాట్లాడాలనుకోవట్లేదు, అందుకని నేను అక్కడ ఎక్కువగా మ్యూజిక్ ఉంచుతాను. ఇలా ఏదైనా ఇంపార్టెంట్ విషయం ఉంటే ఇలా జర్నీ వ్లాగ్స్లోని వాటిలోని కవర్ చేస్తూ మీకు ఈ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ కూడా నా ఈ చిన్న చిన్న పాయింట్స్ అనేటటువంటివి ఎక్కడో ఒక దగ్గర యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. మరి ఈ వీడియోని ఇక్కడికి ఎండ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటానండి. అందరికీ నమస్తే. మరి అంతవరకు మీరు చేయాల్సింది నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోవడమే, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి.